హాయ్ అండి, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వచ్చేసి ఇంకా చేపల పులుసు అయితే చేశానండి. ఇది చాలామంది చేపల పులుసు చేస్తారు కానీ సరిగా కుదరట్లేదు, బాగా రావట్లేదు, ఎంత బాగా చేసినా నీచు స్మెల్ వచ్చేస్తుంది, అలా ఇలా చాలామంది బాధపడుతూ ఉంటారు కదా. వాళ్ళందరి కోసం అయితే ఈ వీడియో నేను చిన్న చిన్న టిప్స్ అన్నీ చెప్పి అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ముందుగా వచ్చేసి మనం ఇలా చేపలు తెచ్చుకున్నప్పుడు ఏంటంటే చేపలు చేసే ముందు కంటే ముందు మసాలా రెడీ చేసుకుని పెట్టేసుకోవాలి. ఇలాగా మన చేపలకి ఎంతైతే మనకి ఉల్లిపాయ టమాటా పడుతుందో మన చేపలను బట్టి నేనైతే ఒక 2 ఉల్లిపాయ 2 టమాటా అయితే నేను గ్రైండ్ చేసి పక్కన పెట్టేసుకున్నాను. ఒక పక్కన చింతపండు అయితే నానబెట్టి పెట్టేసుకున్నాను. ముందు మనం ముఖ్యంగా చేయవలసిన పనులు అయితే ఈ రెండు పక్కన పెట్టేసుకోండి. రెడీ చేసుకున్న తర్వాత వచ్చి ఏ చేపలైనా కానివ్వండి, మీరు మార్కెట్లో చేయించి తెచ్చేస్తారు కదా. తెచ్చేసిన తర్వాత ఏంటంటే ముందు మెయిన్ క్లీనింగ్ అండి. ఆ క్లీనింగ్ అనేది చాలా కరెక్ట్గా చేసుకోవాలన్నమాట. లేదంటే మనం కూర ఎంత బాగా చేసినా కూడా ఆ నీచు స్మెల్ వచ్చేసి తినబుద్ధి కాదన్నమాట. ఒకవేళ మనం కూర సరిగా చేసుకోకపోయినా పర్వాలేదు, నీచు స్మెల్ లేకపోతే ఆ కూర తినగలం. కానీ నీచు స్మెల్ వచ్చి మనం ఎంత బాగా వండినా కూడా కూర తినలేమన్నమాట. ఆ బ్లాక్ అంతా తీసేసుకోవాలి. చేపల మధ్యలో చూడండి, ఆ పొట్ట మధ్యలో బ్లాక్ ఉంటుంది కదా, అవన్నీ తీసేసి ఆ స్కిన్ అంతా శుభ్రంగా చాకుతోటి ఇలా అయితే చేసేసుకోవాలి. ఆ స్కిన్ పైన ఉన్న డస్ట్ అంతా పోతుంది, పొలుసు అన్నీ పోతాయన్నమాట. చాలా నీట్గా అయితే అలా చేసేసుకోవాలి. మనం శుభ్రం చేయడం దాన్ని బట్టే ఉంటుంది కూర టేస్ట్ అనేది కూడా. చూసారా, అలా అయితే శుభ్రంగా క్లీన్ చేసుకోవాలి. ఈ చేప వచ్చేసి చాలా కొవ్వుగా బాగుంది, కొయ్యింగ చేప ఇది. ఇంక ఇలా అయితే రెడీ చేసేస్తున్నాను. మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవాలి నీట్గాని. ఆ బ్లాక్ అంతా తీసేసేయండి. కొంచెం మందికి తెలియదు కదా, కొంచెం మందికి తెలుసు. తెలియని వాళ్ళ కోసం అయితే నేను వివరంగా చెప్తున్నాను. మనం ఏం చెప్పినా కొంచెం క్లియర్గా ఉండాలి కదా, వివరంగా ఉంటేనే కదా వాళ్ళకి అర్థమవుతుంది. అందుకని క్లీనింగ్ దగ్గర నుంచి అన్నీ నేను కరెక్ట్గా అయితే చెప్తున్నాను. ఇంక ఇలా అయితే మొత్తం అంతా క్లీన్ చేసేసుకోవాలి. చూసారా, ఇవి నడుము ముక్కలన్నీ క్లీన్ చేస్తాను. ఇప్పుడు వచ్చేసి తలమాట. మనం ఏం చేస్తామంటే చేపలు తీసుకొని మనం నడుము ముక్కలు ఒకటే వేసి తల్ల పాడేస్తాం కదా, అలా పడేయకుండా తల్ల కూడా మనం చేపల పులుసులో వేసేసుకుని మనం వండుకోవాలన్నమాట. ఎందుకంటే అందులో ఉన్న జ్యూస్ అంతా అందులోకి వచ్చి టేస్ట్ చాలా బాగుంటుంది. మీరు తినకపోయినా పర్లేదు, అవి కూడా వేసుకుని వండుకోండి. ఆ తల లోపల చూసారా ఎంత బ్లాక్గా ఉందో, మొత్తం అదంతా తీసేసి క్లీన్ చేసేసుకోవాలి. ఇలాంటివి తీయకపోవడం వలన కూర నీచు స్మెల్ అది వచ్చేసి బాగోదన్నమాట. ఆ తలపైన ముఖ్యంగా తలపైన పొలుసు ఎక్కువ ఉంటుంది, అది కూడా మనం అలా చాకుతో క్లీన్ చేసేసుకోవాలి. మామూలు నడుము దగ్గర కంటే ఈ తల భాగంలో చాలా ఎక్కువ పొలుసు ఉంటుంది, దాన్ని కూడా మనం చాకుతో క్లీన్ చేసేసుకుంటే చక్కగా వచ్చేస్తుంది. ఇంకా మొత్తం అంతా క్లియర్ చేస్తాను చూసారా, బ్లాక్ అంతా తీసేసాను. ఇంక లోపలైతే ఏమీ లేదు.
ఇక్కడైతే మొత్తం అంతా క్లీన్ చేసేసాను. ఇప్పుడు మనం తర్వాత వచ్చేసి శుభ్రంగా కడగాలి కదా దీన్ని. కడిగే ముందు ఏంటంటే కొంచెం దాంట్లో సాల్ట్, కొంచెం పసుపు, నిమ్మరసం వేసుకుని శుభ్రంగా ఇలా కలిపేసుకోవాలి. నిమ్మరసం వేసేటప్పుడు వీడియో మిస్ అయింది. నిమ్మరసం కూడా వేసేసుకోండి. వేసుకుని చక్కగా కొంచెం సేపు అది చేతితో కలుపుతూ ఉండాలి. అవన్నీ వేసిన తర్వాత చూసారు, అలా కలిపేసుకోవాలి మొత్తం అంతా. ఇప్పుడు ఇది 3-4 సార్లు అయితే శుభ్రంగా కడిగి తెచ్చేసుకోవాలి. ఇంకా నేను శుభ్రంగా కడిగి అయితే తెచ్చేసాను. ఇప్పుడైతే ఒక ప్లేట్ తీసుకుని ఇవి మనం కడిగిన ముక్కలన్నీ ఆ ప్లేట్లో వేసేసుకుని అందులో కొంచెం పసుపు, ఉప్పు, కొంచెం కారం అయితే వేసుకోవాలి. కూరకు సరిపడంతా నేను వేయట్లేదు, కొంచెం అయితే వేస్తున్నాను. ఎందుకంటే రుచి పోకుండా ఉంటుందన్నమాట. అది చప్పగా అయిపోతాయి అన్నమాట చేప ముక్కలు కడిగిన వెంటనే. అందుకోసమని ఇలా వేసుకోవాలి. లేదు మీరు మొత్తంగా కూరకు సరిపడా వేసేసుకుంటానన్నా కూడా వేసేసుకోవచ్చు, ఏం పర్వాలేదు. నేనైతే ఇలా వేస్తున్నాను. నేను కూరకు సరిపడా తర్వాత వేస్తాను. ఇప్పుడైతే ఆ ముక్కలు ఏంటంటే రుచి పోకుండా ఉండడం కోసమని ఆ కొంచెం కొంచెం కలుపుకుని పక్కనైతే పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఇంకా కూర మనం స్టార్ట్ చేసేద్దామండి. ముందుగా ఇలాంటి కొంచెం వెడల్పాటి కడాయి అయితే తీసుకోవాలి. చేపల కూరకి ఎప్పుడు కూడా ముక్కలు విడిపోకుండా. అందులో తగినంత మీరు తినేదాన్ని బట్టి ఆయిల్ వేసుకోండి. పచ్చిమిర్చి కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలి చేపల కూరకి. పచ్చిమిర్చి మంచి కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత మనం పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా ఉల్లిపాయ టమాటా. చేపల కూరకి ఎప్పుడు కూడా ఇలా పేస్టే వేసుకోవాలండి. ఉల్లిపాయ టమాటా ముక్కలు కట్ చేసుకుంటే అంత బాగోదు. అది పచ్చివాసన పోయేంత వరకు చక్కగా వేయించుకోవాలి. కరివేపాకు కూడా ఎక్కువ వేసుకుంటే ఇలాంటి నీచు కూరల్లో ఏంటంటే బాగుంటుంది అన్నమాట. ఇప్పుడు అందులోనే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేస్తున్నాను. ఇది కూడా పచ్చివాసన పోయేంత వరకు అయితే వేయించేసుకోవాలి. ఇలా చిన్న చిన్న టిప్స్ అండి, కొంచెం పాటించుకుంటే ఏంటంటే చేపల కూర చాలా బాగుంటుంది రుచిగా. అందుకని తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నాను. పాపం వాళ్ళు ఎంతో ఇప్పుడు చేప కొనాలన్నా ఒక 500 అయితే ఉంటుంది, మరి వేస్ట్ చేసుకోకూడదు కదా. ఇప్పుడు అందులో వచ్చేసి జీలకర్ర, ధనియాలు, గసగసాల పౌడర్ అయితే ఒక 4 స్పూన్లు అయితే వేసాను. అవన్నీ నేను కలిపి రెడీగా పెట్టుకుంటాను కనుక నేను పౌడర్ వేసేసాను. మీరు పేస్ట్ చేసుకుని వేసుకున్నా పర్వాలేదు. ఇప్పుడు అందులోనే కొంచెం పసుపు, ఉప్పు, కారం వేసేసుకుని అది కూడా చక్కగా వేయించుకోవాలి. మీరు తినేదాన్ని బట్టి అయితే కారం వేసుకోండి. చేపల కూరకి ఇంకా కారం కొంచెం ఎక్కువ వేసుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు మనం కలిపి పెట్టుకున్నాం కదా చేప ముక్కలు, ఇవన్నీ అయితే ఇంక అందులో వేసేస్తున్నాను. ఈ చేప ముక్కలన్నీ వేసేసి ఒకసారి ఆ గ్రేవీలో చక్కగా బాగా కలిసేటట్టయితే కలిపేసుకోండి. ముక్కలన్నీ వాటికి పట్టేటట్లు చక్కగా కలిపేసుకోండి. ఈ పచ్చిగా ఉన్నప్పుడు మనం గరిటె పెట్టి కలపొచ్చు. ఇంకా ఉడికిపోయిన తర్వాత ఇంకా అసలు గరిటె అనేది పెట్టకూడదు చేపల కూరకు. ఆ సంగతి కూడా మీకు తెలుసు కదా. ఇందాక చింతపండు నానబెట్టి పెట్టుకున్నాను కదా, ఆ చింతపండు వాటర్ అయితే ఇంక ఇందులో వేసేసుకోవాలి కొంచెం చిక్కగా. చేపల పులుసులో ఏంటంటే గరం మసాలా నేనైతే వేయనండి. ఇలా ఈ చేపల కూర ఇలా వండుకుంటేనే చేపల పులుసు ఇలాగే బాగుంటుంది. ఇగురు కూరల్లో అయితే మనం గరం మసాలా వేసుకోవచ్చు, కానీ పులుసు కూరల్లో అయితే నేను ఇవి మాత్రమే వేస్తాను. ఇప్పుడు వేసేసి ఇంకా మూత అయితే పెట్టేసుకుని ఉడికించుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే సరిపోతుంది. చూసారు గ్రేవీ బాగా చిక్కపడిపోయింది. ఇక్కడ కర్రీ కూడా రెడీ అయిపోయింది చక్కగా. ఇంకా నేను స్టవ్ అయితే ఆపేస్తున్నాను.
చూసారు ఎంత చక్కగా చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందో. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. మీరు ఈసారి చిన్న చిన్న టిప్స్ పాటించి అయితే చేపల పులుసు చేయండి, మీకు కూడా చాలా బాగా కుదురుతుంది. నేను చెప్పినట్టుగా చేస్తే ఇంకా సూపర్గా ఉంటుంది. చూసారా, పైన అయితే కొత్తిమీర వేసేసుకుంటే చేపల పులుసు అయితే రెడీ అయిపోయిందండి. ఏ చేప అయినా పర్వాలేదు, ఇలా పులుసు పెట్టుకుని చూడండి, సూపర్గా ఉంటుంది. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చి. బై.